థౌజండ్ పిల్లర్స్ హోటల్, ఇది వరంగల్లో ఉంది. ఒకసారి చూడండి. రిక్వైర్మెంట్ వచ్చేసి చెఫ్లు అంటే కుకింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ముగ్గురు కావాలి. అలాగే వెయిటర్స్ ఉంటారు కదా, వెయిటర్స్ నలుగురు కావాలి. రిసెప్షనిస్ట్ బాయ్స్ ఇద్దరు కావాలి. హౌస్ కీపింగ్ క్లీనర్స్ ఉంటారు కదా, అంటే బెడ్ మేకింగ్ చేయడము, అలాగే ఇంట్లో శుభ్రం చేయడము, ఊడవడము, అంటే హోటల్ ఉంటుంది కదా, పెద్ద పెద్ద బెడ్స్ ఉంటాయి. నేను ఇప్పుడు చూపిస్తున్నట్టు ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. సో అక్కడ ఆరుగురు కావాలి, వాళ్ళు హౌస్ కీపింగ్ క్లీనర్స్ ఆరుగురు కావాలి. అలాగే ఈ రిక్వైర్మెంట్స్ చాలా ఉన్నాయి. దాంట్లో సాలరీస్ కూడా మంచిగా ప్రొవైడ్ చేస్తారు. మీకు డైరెక్ట్ ఆ బిల్డింగ్ ఫోటో చూపిస్తే ఆ లొకేషన్ చెప్తా, మీరు డైరెక్ట్ అక్కడికి వెళ్ళండి. ఫోన్ నెంబర్ అయితే వీళ్ళు ఇవ్వలేదు, మీరు డైరెక్ట్ అక్కడికి వెళ్ళి అడగండి, మీరు జాబ్లో సెలెక్ట్ అయిపోతారు. ఒకసారి చూడండి.
ఇది థౌజండ్ పిల్లర్స్ హోటల్స్. సో ఇది వరంగల్లో ఉంది. సో దీంట్లో రిక్వైర్మెంట్ మీకు చెప్పాను కదా, తప్పకుండా ఇక్కడికి వెళ్ళండి. చాలా పెద్ద హోటల్ ఇది. దీంట్లో చాలామంది రిక్వైర్మెంట్ ఉంది. ఇగో చూడండి, మీకు అడ్రస్ కూడా ఇచ్చాను. అపోజిట్ ఏకశిలా పార్క్ పక్కన ఉంటుంది. సో మీరు తప్పకుండా అక్కడ వెళ్ళండి, జాబ్ జాయిన్ అవ్వండి. ఓకే, చాలా బాగుంటుంది చూడండి. చైర్స్ ఇవన్నీ మంచిగా క్లీన్గా చేయాలి.
ఇంకొకటి వచ్చేసి ఇది కూడా వరంగల్లో ఉంది, వి విబి హాస్పిటల్. మీ అందరికీ తెలిసే ఉంటుంది విబి హాస్పిటల్ అని చెప్పేసి. రిక్వైర్మెంట్ వచ్చేసి చూద్దాము. నైట్ షిఫ్ట్ నర్సు ఇద్దరు కావాలి, డే షిఫ్ట్ నర్స్ ఇద్దరు కావాలి, అండ్ క్లీనర్స్ అంటే అక్కడ శుభ్రం చేసేదానికి క్లీనర్స్ ముగ్గురు కావాలి, అలాగే పేషెంట్ కేర్ ఒక ముగ్గురు కావాలని చెప్పారు. మొత్తము ఆరు ఎనిమిది పది మంది కావాలి. సో పది మంది ఈ రిక్వైర్మెంట్ ఈ వరంగల్ విబి హాస్పిటల్లో రిక్వైర్మెంట్ ఉంది. సో వీళ్ళు మనకు అక్కడ మెన్షన్ చేశారు, ఏమని అక్కడ అప్పీల్ చేశారు అన్నట్టు, మాకు ఇంతమంది కావాలి అని చెప్పేసి ఇండీడ్ యాప్లో అలాగే నౌకరీ గల్ఫ్లో ఈ రెండు యాప్స్లో కూడా వాళ్ళు రిక్వైర్మెంట్ ఉంది అని చెప్పేసి చేశారన్నట్టు. సో నేను అది చూసి సో మరి ఎవరికో ఎవరెవరో అప్లై చేసే బదులు మన ఫాలోవర్స్కి ఇద్దాము అని చెప్పేసి నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కున్నా. సో వీళ్ళు కావాలి ఇచ్చే శ్రీకాంత్ అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పారు. సో వాళ్ళ యాక్సెప్టే యాక్సెప్టెన్స్ మనం తీసుకొని వీడియో చేయడం కూడా జరుగుతుంది. ప్రతి ఒక్క వీడియోస్ కూడా యాక్సెప్టెన్స్ తీసుకున్న తర్వాతనే వీడియోలు చేస్తాను. సో నలుగురికి ఉపయోగపడే వీడియోలే చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఈ హాస్పిటల్స్ వల్ల, ఈ హోటల్స్ వల్ల ఎంతోమంది జీవనోపాధి పొందుతారు, చాలామంది కొనసాగిస్తారు, అంటే బ్రతుకుతారు. ఇట్లాంటి బ్రతికించే హోటల్స్ కానీ ఓనర్స్ కానీ ఎంత గొప్పవారు. సో మనం ఆ గొప్పవారికి రెస్పెక్ట్ ఇవ్వాలి. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక జాబ్ ఇప్పించాలి అనే ఉద్దేశంతోనే ఉంటారు వాళ్ళు కూడా. సో అందుకే నేను ప్రతి ఒక్క మన ఫాలోవర్స్కి కోసమే ఈ అంత కష్టాలు, నాకు ఇవన్నీ కష్టాలు మీకోసమే. సో అంటే నాకు కొంచెం మాట్లాడడం రాదు, కొంచెం తడబడతా, సో ఏమనుకోకండి, జర కొత్త కొత్తగా అంతే ఉంటుంది. అండ్ నిజామాబాద్ నేషనల్ మార్ట్ మీకు ఐడియా ఉంటుంది. రిక్వైర్మెంట్ వచ్చేసి పన్నెండు గర్ల్స్, పన్నెండు మంది ఆడవాళ్ళు గర్ల్స్ కావాలి అని చెప్పారు. పదిహేను మంది బాయ్స్ కావాలి. అలాగే సాలరీ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్. ఇంకేం కావాలి? ట్వంటీ ఫైవ్ థౌజండ్ అంటే నిజామాబాద్లో ఉన్నవారు చాలా చక్కగా పని చేసుకోవచ్చు. నిజామాబాద్ లోకల్ ఏరియాలో ఉన్నవాళ్ళు, సిటీలో ఉన్నవారు ఇది national mart, D Mart, national mart దగ్గర దగ్గరనే ఉంటాయి లాస్ట్ చివరికి పోతే. సో అది కూడా ఒకసారి నేను ఇస్తున్నాను, ఒకసారి చూడండి.
నిజామాబాద్లో ఉన్న వారికి ఈ నేషనల్ మార్ట్ చాలా చక్కగా అర్థమవుతుంది, ఇది ఎక్కడ ఉంది, ఏం కథ అని చెప్పేసి. సో ఎవరైనా ఖాళీగా ఇంటికాడ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దీంట్లో జాబ్ చేసుకోండి. ట్వంటీ ఫైవ్ థౌసండ్ సాలరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకేం కావాలి? ఇగో మీరు లొకేషన్ కూడా చూడండి, తెలియని వాళ్ళకు తెలిసిన వాళ్ళని అడగండి. అలాగే గూగుల్లో కూడా సెర్చ్ చేయండి, మీకు డైరెక్ట్ వస్తుంది లొకేషన్.
అండ్ విశాల్ మెగా మార్ట్, ఇది సిద్దిపేటలో ఉంది. సిద్దిపేటలో విశాల్ మెగా మార్ట్ అనే ఒక సూపర్ మార్కెట్ ఉంది. దీంట్లో రిక్వైర్మెంట్ ఒకసారి చూసుకుందాము. లేడీస్ ఉమెన్స్ కావాలి, లేడీస్ కావాలి, ఆరుగురు రిక్వైర్మెంట్ ఉంది. అలాగే బాయ్స్ హెల్పర్స్ ఎనిమిది మంది కావాలి, క్యాషియర్స్ ముగ్గురు కావాలి, అలాగే సెక్యూరిటీ ఒక్కరు కావాలి. అండ్ బస్ స్టాప్ నుంచి చక్కగా వస్తే, అంటే ఇక్కడ అడ్రస్ కూడా ఉంది, నేను అడ్రస్ పర్లేదు నేను చూపిస్తా. బస్ స్టాప్ నుంచి స్ట్రైట్గా పోయినాక రైట్ సైడ్లో ఉంటుంది విశాల్ మెగా మార్ట్ అని చెప్పేసి ఒకసారి చూడండి.
ఇది వచ్చేసి విశాల్ మెగా మార్ట్. ఇది సిద్దిపేటలో ఉన్న వారికి సహజంగా ఐడియా ఉంటుంది. సో దీంట్లో చాలా రిక్వైర్మెంట్ జాబ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు చెప్పినట్లు చాలామంది వెళ్ళి అక్కడికి అడిగి అక్కడ అడిగి జాబ్ సాధించుకోండి దగ్గరలో ఉన్న వాళ్ళు, సరేనా? మన బస్ స్టాప్ నుంచి దగ్గరలోనే ఉంటుంది, చాలామందికి తెలుసు, నేను చెప్పనవసరం లేదు. సిద్దిపేటలో ఉన్న వారికి మాత్రం చాలా బాగా తెలుసు. సో ఖాళీగా ఉండకుండా జాబ్ చేసుకోండి.
ఇంకొకటి వచ్చేసి డీమార్ట్లో కూడా చాలా జాబ్స్ ఉన్నాయి నిజామాబాద్లో. ఇది కూడా నిజామాబాదే సిటీ. అంటే ఇప్పుడు నేను నేషనల్ మార్ట్ అని చెప్పాను కదా, నేషనల్ మార్ట్ పక్కనే ఉంటుంది డీమార్ట్ అని చెప్పేసి. సో డీమార్ట్లో రిక్వైర్మెంట్ ఒక్కసారి చూసుకుందాము. క్యాషియర్స్ వచ్చేసి ఎనిమిది మంది కావాలి, హెల్పర్స్ వచ్చేసి పన్నెండు మంది కావాలి, సెక్యూరిటీ పది మంది కావాలి, లేడీస్ వర్కర్స్ ఎనిమిది మంది కావాలని చెప్పారు. టోటల్ వచ్చేసి ఇరవై ఇరవై ఎనిమిది మంది, మొత్తం టోటల్ ట్వంటీ ఎయిట్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, ఇరవై ఎనిమిది వేకెన్సీలు ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, నిజామాబాద్లో ఉన్నవారు చక్కగా వెళ్ళి జాబ్ చేసుకోండి. నలుగురిలో అరే నీ అవ్వ శభాష్ రా బాయ్, వీడు అట్టిగా ఇంటికాడ తిరిగిండ్రా బాయ్, ఇప్పుడు జాబ్ చేసుకుంటున్నారు రా బాయ్ అని చెప్పేసి మంచి పేరు తెచ్చుకోవాలి. ఎందుకంటే నా ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక జాబ్ చేసుకుంటే జాబ్ చేసుకుంటూనే వీడియోలు చూడాలి. నేను మొత్తం వీడియోలే చూడండి అని నేను అనను, ఎందుకంటే మీరు బాగుపడాలి, మీరు బాగుపడితే నేను బాగుపడినట్టే. సో ప్రతి ఒక్కటి కూడా నా ఆశ ఏంది, నా ఫాలోవర్స్ని ఒక మంచి స్థాయికి లేపాలి. అంటే నేను ప్రీవియస్లీ చాలా వీడియోస్లో కూడా చెప్పాను, నా వల్ల పది మందికి హెల్ప్ ఉంటుంది అని చెప్పేసి. మనీ పరంగానే కాదు, జాబ్స్ పరంగా కూడా హెల్ప్ ఉండాలి. సో అందుకే నేను జాబ్స్ పరంగా కూడా హెల్ప్ చేస్తున్నా, మనీ పరంగా కూడా హెల్ప్ చేద్దాం ఫ్యూచర్లో. ఓకే, సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి మంచి విషయాన్ని నలుగురికి షేర్ చేయండి.